విశాఖలో ట్రాక్టర్తో మట్టి, గ్రావెల్ సరఫరా చేస్తే ఏఎంఆర్ సంస్థ అధిక వసూలు చేస్తోందని ట్రాక్టర్ యజమానులు మండిపడ్డారు. ఇలా చేస్తే తమ జీవనోపాధి దెబ్బతింటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పరిశీలన చేసి ఆదుకోవాలని కోరారు.
ఓటికి ఫోటో.
ఏఎంఆర్ అక్రమ వసూలు అరికట్టాలి, అరికట్టాలి.
రాజకీయాలు చేసి దిక్కుమాలిపోయి
రాసేది ఏమి ఉండదన్న, బండ్లు ఆపుతారు.
బళ్ళ మీకు ఏ రేటు ఉందో చెప్పండి.
మీరు మాట్లాడి మీరు మా జీవో ఇచ్చాను నేను, బండ్లు అయితే ఆపుతారన్న.
మీరు బళ్ళు ఆపద్దు. మీరు బళ్ళు మీ జీవో అంటే మీరు తీసుకురండి. ఆ జీవో వచ్చినట్టు తీసుకురండి.
సరే ఇప్పుడు మీరు మాట్లాడదామని పిలిచారు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమన్నారు.
నేను మాట్లాడదాం పిల్లలేదు. మీ జీవో అంటే ఏడీ గారు తీసుకురండి.
ఏడీ గారు మేము తీసుకురాము, డిపార్ట్మెంట్కి మాకు సంబంధం ఉండదు.
మీకు మైనింగ్ ఎవరిచ్చాడని తీసుకురండి. డిపార్ట్మెంట్ మీకు సంబంధం లేదు, దౌర్జన్యం చేస్తారంటే ఎలా కుదురుతుంది?
డిపార్ట్మెంట్తో మేము పిలిచే పని ఉండదు. మీరు మాట్లాడతానంటే మాట్లాడండి, మేము మాట్లాడం.
మేము మాట్లాడడం మాకు అవసరం ఏంటి? మేము ఎప్పుడు యథావిధిగా జరుగుతుందో అదే జరుగుతుంది.
మాకు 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 ఆపుకునే దానికి రైట్ ఉంది.
అది
మేము
మీకు ఆపడానికి రైట్స్ ఉంటే పట్టిరండి,
ఎలా ఉందండి రైట్స్? ఎలా ఉంది? ఇది
ఎలా ఉంది?
డిపార్ట్మెంట్ ద్వారా పట్టిరండి.
ఎప్పుడు ఉందా? ఇది ఎప్పుడు ఉందా?
వచ్చిందే 2 నెలల క్రితం, 2 నెలల క్రితం నుంచి ఉంది.
ఇప్పుడు హౌసింగ్ ఇస్తుండ్రో, హౌసింగ్ ఇచ్చినప్పుడు ఇది ఎలా కడతావు? ఇది కప్పుడేయకుండా కడతావా, లేకపోతే మనుషులు వేసి కప్పాలా?
ఏది అదేనండి, దానికి వినండి, దానికి కన్సర్న్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
చెప్పండి.
డిపార్ట్మెంట్ నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఫ్రీ స్లిప్లు వస్తాయి.
మాకు అన్ని ఎమ్మెల్యే గారి కానీ మాకు వచ్చింది. మీకేమంటే మీరు తీసుకురండి. మేము ఎందుకు పిలుస్తాం?
లెటర్ తెచ్చుకుంటే మేమే ఇస్తాం ఫ్రీ స్లిప్.
ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కటి మైనింగ్ దగ్గరికి వెళ్తారా?
వాళ్ళకి అలా చేస్తారు.
మీతో మేము ఎలా మాట్లాడగలం?
మరి నన్ను ఎందుకు తీసుకొచ్చారు?
నేను పిల్లలేదు, నేను పిల్లలేదు.
మీరు పిలిచారు, మీరు వస్తారు, మీరు వస్తారు, మీరు అడిగారు కాబట్టి నేను వచ్చాను.
మీరు వస్తారు, మీ దగ్గర ఏమో ఉన్నారు. మీ కుర్రోళ్ళు వచ్చారండి, నేను చెప్తాను.
మీరు పిలిచారు కాబట్టి నేను వచ్చాను, లేకుంటే నాకు పని లేదు కదా.
మీ కుర్రోళ్ళు అంటే లైసెన్స్ ఉంది, లైసెన్స్ ఉంది మా దగ్గర అంటే లైసెన్స్ ఉంటే లైసెన్స్ పట్టుకురండి, ఏడీ గారు తీసుకురమ్మన్నాను నేను.
ఇచ్చాను కదా, ఇచ్చాను.
మాకు ఆ లైసెన్స్ కలెక్టర్ సంతకం లేదు, ఏ స్టాంపు లేదండి.
నేను ఇప్పుడు
గజ స్టాంపు కలెక్టర్ సంతకం ఉంటుంది. ఏ ఉన్నాయి ఎందుకు చూపించండి.
చూపించా.
అవి ఎందుకు సెల్లుబాటు అవుతాయి? అయ్యి నేను తీసేస్తాను.
ఎందుకు చెల్లుబాటు?
జిరాక్స్ లెటర్ తీసుకెళ్ళి, జిరాక్స్ లెటర్ తీసుకెళ్ళి జీవో ఎవరిచ్చారండి?
జీవో అన్నా, ఇప్పుడు జీవో గురించి మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. జీవో వచ్చింది డైరెక్ట్ గవర్నమెంట్ నుంచి వచ్చింది.
ఎవరిచ్చారు జీవో? సార్ జీవో ఎవరిచ్చారు?
జీవో అది గవర్నమెంట్ నుంచి వచ్చింది.
ఆ జీవోలో స్టాంప్ ఏది, సంతకం ఏది, ఎవరిచ్చారు?
నేను చూపిస్తాను నేను మీకు సాఫ్ట్ కాపీ, మీకు నేను సాఫ్ట్ కాపీ చూపిస్తాను.
గవర్నమెంట్ అంటే ఎవరు? కలెక్టరా, మైనింగ్ ఏడియా?
ఇప్పుడు
నాకు కాపీలో చూడండి, ఒక గజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉందా కనీసం?
వినండి, నేను చెప్తాను వినండి, ఒకసారి నేను చెప్తాను వినండి.
ఇదిగో ఎవరు లైన్లో కలపండి, రమ్మనండి.
డీడీ మైన్స్ మనం ఎలా మాట్లాడతామండి?
లేకపోతే స్పీకర్ గారి ఇంటికి వెళ్దాం, మీరు మేము కలిసి.
అది వెళ్దాలి, అలా వెళ్దాం అంటే అలా వెళ్దాం.
స్పీకర్ గారి ఇంటికి వెళ్దాం.
మీరు ఆపేయండి, మీరు వెళ్ళారనుకోండి, మీరు ఆపితే వెళ్ళండి.
మేమైతే ఆపం, మేము పని ఆపం. ట్రిప్పులు రాసుకోండి. నేను మాట అన్నాను, మేము కుర్రోళ్ళు వచ్చారు, బళ్ళు ఆపకండి అయ్యా, వాళ్ళు కిరాయిలు కట్టుకున్న వాళ్ళు.
ఇప్పుడు మనం అలా
మీరు బళ్ళు సొంత భూములు సొంత భూములుగా తోలుకుంటున్నాడు ఆయన రైతు. మీరు బళ్ళు ఆపకండి, వాళ్ళు కిరాయిలు వచ్చిన వాళ్ళు. మీ ఎన్ని ట్రిప్పులు అనేది స్పీకర్ గారు ఇంటి దగ్గర అది ఎక్కడైతే అక్కడ తెలుసుకుందాం. మీకు ఓకే అనుకుంటే మీకు ఎన్ని ట్రిప్పులు అయిందో ట్రిప్పుల ప్రకారం మేము కట్టేస్తాం బాధ్యత రాదని చెప్పాను.
అలా నోట్ చేసుకునే దానికి మాకు ఉండదు కదా.
నోటీగా బుక్ పెట్టాం, మనిషి ఉన్నాడు, మేము మనిషి ఉన్నాడు అడగండి కావాలంటే.
మాకు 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 పైన విజిలెన్స్ ఉంటుంది, మమ్మల్ని అడుగుతారు.
మీరు నలుగురు ఉన్నారు. అవును వాస్తవం కదా, రాసుకోమనండి వచ్చి. మీకు ఇజెన్స్ ఉన్నారు, మాకే దిక్కుమాలిపోయి ఉన్నాం మేము ఊర్లో ఢిల్లీలు కట్టి.
ఓకే.
పబ్లిక్గా పెట్టాలా?
ఇప్పుడు ఆయన పొలం ఉందని ఎత్తేసుకుంటారు, నా పొలం ఉంది నేను ఎత్తేసుకుంటాను, ఊరు చెరువు అవుతుంది, అంతకంటే ఏమున్నది?
డెవలప్ మరి మరి అదే జీవన కలెక్టర్గా చెప్పాలి.
అదే చెప్తున్నాను.
అది మీ భూమిలో మీరు చెరువులో ఎత్తడానికి లేదని చెప్పనండి.
నేను అదే చెప్తున్నాను, చెరువులో ఎత్తడానికి ఊర్లో ఎత్తడానికి అది కాదండి.
మీకు ఆయన చెరువులో కాదండి అనేది, మీ రైతు భూమిలో మీ భూమిలో మీరు మట్టి ఎట్టుకెళ్ళడానికి లేదు.
లోడింగ్ చేయాలంటే ఆర్డినరీ ఎత్తు కానీ గ్రావెల్ కానీ లోడింగ్ చేయాలంటే కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాలి.
మీరు ఎలాగుందంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా, ఈ భూమి మాకు ఎటువంటి పరిస్థితి వస్తుంది, మాకు పాస్బుక్ వస్తుంది అన్నట్టు ఉంది.
పర్మిషన్ తీసుకునే తోలుకోవాలి.
ఇప్పుడు మా భూమిలో మట్టి కూడా మేము తోలుకోకుండా చేయడానికి ఇది అన్ని ఇది దీనివల్ల ఏంటి చెడ్డ పేరు వస్తుంది,
మన భూమి మనకు హక్కు లేకుండా చేసి ఆ బాబు చేసాడు. ఈ బాబు ఏం తోలుకోవడానికి మట్టికి పర్మిషన్ ఉండాలని ఈ బాబు అంటాడు.
చెడ్డ పేరు, ఇది చెడ్డ పేరు వస్తుంది, ఇది కరెక్ట్ కాదు.
వీళ్ళు ఎవడు అక్కర్లేదు, ఇంకా ప్రభుత్వమే
చెడ్డ పేరు కదా.
మీకు కలెక్టర్ గారు ఇచ్చారు, మైనింగ్ వాళ్ళు ఇచ్చారు, క్లారిటీగా ఇమ్మండి.
కావాలి. ఇంకా ప్రభుత్వమే, ప్రభుత్వం మూడు కడేస్తుంది ఇలాగా.
నేను ఒకటే చెప్పాను, ఒక గజెటెడ్ ఆఫీసర్ అంటే స్టాంప్ ఉంటుంది, సంతకం ఉంటుంది.
దానికి డబ్బు ఇవ్వడం ఎందుకు, ఇల్లు ఇవ్వడం ఎందుకు, ఇల్లు ఇవ్వడం ఎందుకు, డబ్బు ఇవ్వడం ఎందుకు?
స్టాంప్ లేదు, సంతకం
ఖాళీ ఇవ్వకూడదు.
ఆన్లైన్లో వచ్చిన దానికి
లేదు, ఖాళీ పేపర్లు చూపిస్తున్నారు. ఇది ఏంటిది? నేను జిరాక్స్ సెంటర్కి వెళ్ళి ఎదరికెళ్ళి వసూలు చేయమంటావా?
ఖాళీ పేపర్లు కాదు మీరు ఇది తీసుకొని ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఏ గవర్నమెంట్ నేను అదే చెప్తున్నా, మీరు డౌట్ చెప్తున్నారు కాబట్టి చెప్తున్నా.
మేము వెళ్ళాం, మా దగ్గరికే గవర్నమెంట్ వస్తుంది, మేము ఎందుకు వెళ్ళాలా? మీరు కాంట్రాక్ట్గా మీరు గవర్నమెంట్ డబ్బు కడతారండి, మీరు కాంట్రాక్ట్ డబ్బు కడుతున్నారు, మళ్ళీ మట్టిలు తోలుకుంటున్నారు, మా మట్టిలకి డబ్బులు కట్టట్లేదని మీరు వెళ్ళి చెప్తే వాళ్ళు వచ్చి సీల్ చేస్తారు మా బళ్ళు.
మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, అది దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు కన్సల్ట్ అవ్వండి. మీరు ఎక్కడికైనా వెళ్ళి అడగండి అన్న. అది సీల్ చేస్తారు.
మా బళ్ళు సీల్ చేస్తే మేము కట్టుకుంటాం డబ్బులు.
మీరు మా దగ్గర డబ్బులు తీసుకుంటారు.
ఇప్పుడు రోడ్డు ఎక్కుతారు కదా,
అది రోడ్డు ఎక్కుతా ఉన్నా. ఇప్పుడు మీరు ఆ క్రషర్ దగ్గర సైట్ ఉందన్న.
ఇప్పుడు ఇది ఉండు, ఇది పొలమా?
ఆగను.
ఇది పొలమా? ఈ పొలం పక్కన పొలం అనుకో, నువ్వు వేసుకోవచ్చు, దానికి మేము ఏ అబ్జెక్షన్ పెట్టం.
అంటే మన పక్క పక్కే
బ్రదర్ నువ్వు వీడియో తీయాల్సిన అవసరం లేదు, ఓకేనా?
మాకు ప్రూఫ్ కావాలండి. మరి మేము ఎవరికైనా చూపించుకోవాలి కదా.
ఎందుకంటే నేనే చూస్తాను నేను.
మీరు చేసి దౌర్జన్యం మాకు తెలియాలి కదా. ఎక్కడ విలేజు, ఎక్కడ మైనింగ్, ఎక్కడికి వచ్చి చెప్తున్నారు మీరు? మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అదే అన్న, ఇప్పుడు ఇంకోటి అన్న, ఇదే ప్లేసు. మరి ఇక్కడ మెయిన్ రోడ్డు ఇటుపక్క వేయాలన్నా డబ్బులు కట్టాలి. అయితే
మెయిన్ రోడ్ ఎక్కితే కట్టాల్సిందే, బిల్ తీసుకోవాలి.
చెప్పితే డబ్బుకిచ్చండి అన్న. ఇటు సైడ్ నుంచి అవతల రోడ్డు దాటినందుకు
మెయిన్ రోడ్ వన్స్ ఎక్కితే కానీ బిల్స్ తీసుకోవాలి.
అంటే అవతల పక్క భూమి ఉన్నా సరే నువ్వు రోడ్డు దగ్గర వచ్చేస్తే కంపల్సరీ.
మెయిన్ రోడ్ ఎక్కితే బిల్స్ తీసుకోవాలి.
మరి మేము రోడ్డు ఎక్కలేదు కదన్న. ఏమన్నా రోడ్డు వేసారు ఏంటన్న ఇది? అలాగా మా రైతు భూమి అన్న, మా పొలం భూమి అన్న అది.
అవన్నీ రైతు భూములే అన్న. పొలాలు రైతులు ఇస్తేనే కెసరాడికి వచ్చింది.
అది మాట్లాడుకోండి. ఇప్పుడు మీరు నాకు 100 క్వశ్చన్స్ చేస్తే
అన్న నేను అనేది అది కాదన్న, మా డౌట్.
అర్థమైంది. మీకు తెలియదు అంటే మీకు మైనింగ్ రూల్స్ తెలిసి ఉంటాయి కదండి.
మేము ఈ రోజుతో పోయాను కాదన్న, రైతుకి ఎలాగన్నా తోలుతాం మేము.
అంటే మీకు మైనింగ్ రూల్స్ తెలుస్తాయి.
ప్రతి వాడు హౌస్ కట్టాలంటే మట్టి తోలించుకుంటాడు. హౌస్ కట్టాలని పశువుల సాలనే కాదు, హౌస్ కట్టాలన్నా మట్టి తోలితేనే అవుతుంది ఇల్లుకి. ఇప్పుడు పిక్క అన్నది అది మీ మైనింగ్ కాబట్టి ఎలాగన్నా పిక్కకి కంపల్సరీ కట్టాలి, అది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి. మరి గవర్నమెంట్ ల్యాండ్లో తోలలే కదన్నా. లేకపోతే మీరు ఎక్కడన్నా చెప్పండి ల్యాండ్, అందులో తోలుతాం, మీరు నచ్చినట్టు బిల్లు తీస్తాం. మీ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడన్నా ఉంటే చెప్పండి.
అంటే
ఇప్పుడు మట్టి అక్కడే తీస్తున్నారు కదా, రోడ్డు ఎక్కుతున్నారు కదా,
ఏ రోడ్డు?
ఈ రోడ్డు కెసర్ రోడ్డు,
కేసర్ రోడ్డు. ఓకే,
మెయిన్ రోడ్డే కదా, ఇవన్నీ మెయిన్ రోడ్డే కదా, ఇదేనా?
అది మెయిన్ రోడ్ కాదన్న, మా పొలాలన్న. ఏదన్నా ఇది మెయిన్ రోడ్ అంతేనన్న.
ఇది రోడ్డే కదా.
ఇది మేము వేసుకున్న రోడ్డు అన్న, మా వ్యవసాయాలకి వేసుకున్న రోడ్డు అన్న.
ఇది వీళ్ళ చేలుకి వ్యవసాయాలకి వేసుకున్న దారులు అన్నవి.
ఎవరు కబ్జా చేసినాయి కాదు.
అది ఏమైనా మీకు అదే నేను చెప్తున్నా, అలాంటిది ఏదైనా ఉంటే మీరు ఆఫీస్కి వెళ్ళి మాట్లాడుకోండి, మీ ప్రాబ్లం సాల్వ్ చేసుకోండి అని చెప్పాను నేను.
ఈరోజు దగ్గర ఇక్కడ లోకల్లో నర్సీపట్నం నియోజకవర్గంలో ట్రాక్టర్ యూనియన్ జేసీబీ ఓనర్స్ అందరూ ఇక్కడ ఏఎంఆర్ కంపెనీ అక్రమ మైనింగ్ గురించి మాట్లాడడం కోసం ఒక ట్రిప్కి వచ్చి 410 రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు అక్రమంగా. దాని గురించి సమావేశం అందరూ ఏర్పాటు చేసుకున్నారు. దీనికోసం ప్రభుత్వం వారు కూడా స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే ఒక పునాది కప్పుకోవాలన్నా దేనికైనా మా గ్రామంలో వెళ్ళి మాట్లాడాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గొలుగొండ మండలం అలాగే చుట్టుపక్కల గ్రామంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు, ట్రాక్టర్ ఓనర్లు, జేసీబీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ట్రాక్టర్ ఓనర్లు, జేసీబీ ఓనర్లు ఈరోజు సమావేశం చేయడం జరిగింది. ఎందుకంటే ఏఎంఆర్ సంస్థ వాళ్ళు ఇక్కడ మట్టి తవ్వుకుంటే అక్రమంగా వసూలు చేస్తున్నారు. కావున ఇలా కొనసాగితే కొంచెం మాకు ఇబ్బందిగా ఉంది. మాకు ఈ ట్రాక్టర్ మీద బతకడం జరుగుతుంది. ఈ ట్రాక్టర్ మీద బతకడం జరుగుతుంది కనుక ఈ వసూలు అధిక వసూలు చేస్తున్నారు కనుక దీని గురించి ప్రభుత్వం గుర్తించి మా ట్రాక్టర్ ఓనర్లు, జేసీబీ ఓనర్లు గుర్తించి ఈ సెస్ లేకుండా చేస్తారని కోరుతున్నాం. AMR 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 జై.
Down down 10 రూపాయలు.
10 రూపాయలు.
అలాగే ట్రిప్కి 410 రూపాయలు వసూలు చేసి సెస్ వసూలు చేస్తున్నారు. ఇలా అయితే తోలించుకునే వాళ్ళు కూడా తోలించుకోలేరు. అధిక భారం పడిపోతుంది, ఇల్లు వాళ్ళు పడిపోతుంది, అలాగే టాటర్ పడిపోతుంది. ఇది ఇలాగే కొనసాగితే ప్రభుత్వానికి కూడా నష్టం జరిగే అవకాశం కూడా ఉంది. దీని గురించి ప్రభుత్వం స్థానిక స్పీకర్ గారు దీన్ని స్పందించి చేస్తారని కోరుతున్నాం.
స్థానిక ఎమ్మెల్యే స్పీకర్ గారు కానీ స్పందించుకోవాలని కోరుతున్నాం.